Welcome to back to our channel. So, మా నాని మామ ఏం చేస్తున్నారు చూపిస్తారు రండి.
మా జీతగాడు పాలు పిండుతున్నాడు అని.
అసలు అది వాటర్ ఇస్తుందా లేదా?
నక్షత్ర, దో నువ్వు నేర్చుకోపో పాలు పిండేది. ఏమి?
చలి ఇక్కడ, చలికి నీళ్ళు రా.
టవల్ కప్పుకొని పోతా.
ఇదే వేసుకోవాలి ఇంకా.
నక్షత్ర, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్, హాయ్ చెప్పు.
నూనె దుద్దుకో. ఆ పిండి ఏదో
నూనె వేస్తే కన్నా ఆయిల్ ఇంకా ఎక్కువ ఎందుకు?
ఈడ మా ఇంట్లో అందరికన్నా పెద్దోడు. ఆడ వేదాంశి చూడండి ఫ్రెండ్స్, గోడ కూర్చొని తింటానే ఉంది. నక్షత్ర ఈడ.
క్యాన్ నిన్న అయిపోయింది. ఎప్పుడు వాళ్ళు తొట్టి తోలుకొచ్చినప్పుడు తెచ్చిండ్రు.
పూరి కాలసనం.
క్యాన్ మీద 500, 500, 550 కొట్టేస్తారు.
కదా.
మా ఇంట్లో నిన్న ఫిష్ కూర ఇక్కడ.
చికెన్ కూర.
1 మినిట్.
సో ఈరోజు స్పెషల్ ఏంటో మీకు తెలుసు కదా, పూరి చికెన్. ఇంకా మధ్యాహ్నం రెసిపీలో కలుస్తా. బాయ్.
అది పని చేస్తాయి. వాడు అశోక్ నడుంపల్లి అశోక్ ఎత్తుకొని దాన్ని పని చేసేది.
అదగానే పెట్టుకుని నీళ్ళు వాళ్ళు చేపలు. మన పని కింద నీళ్ళు చాలా లేవు.
చెప్పు పా, హాయ్ చెప్పు.
అదే చెప్తాను నేను, మోటార్ నీళ్ళు.
సబ్స్క్రైబ్ చెప్పు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
నాకు తెలిస్తే కదా.
ఇటు తిరుగు.
సబ్బు.
చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
నాకు తెలియదు.
చెప్పు, నువ్వు చెప్పు పా, వస్తుంది.
సబ్స్క్రైబ్ చెప్పు అత్త. అది చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఇట్లా చెప్పు.
హాయ్ చెప్పు.
ఇట్లా చెప్పు, హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అన్న. హాయ్ ఫ్రెండ్స్ అన్న. హాయ్ ఫ్రెండ్స్ అన్న.
హాయ్ చెప్పు వేదాంశి.
ఏ స్వీట్ అయిందో?
ఊరికి చేసి.
నేను తిన్నా.
సబ్స్క్రైబ్, నక్షత్ర చెప్పు, సబ్స్క్రైబ్. చూడు, నక్షత్ర చెప్పింది నీకేమి అంటాడు. ఇంకా మాట్లాడు సుధాకర్.
చిన్న బిడ్డ ఏదే? చిన్న బిడ్డ.
ఏదే నక్షత్ర ఏదే?
నాకు రాదు నాయనా. నాకు ముద్దు పెట్ట, ముద్దు పెట్ట. ఈ వంట బాగుంటే లక్షణంగా దొన్నుకుంటే.
ఏయ్ పా, ఇంట్లో వాడు.
హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇందాక మీరు చూసారు కదా, అది మా ఆయన వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. మా ఆయన వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాక మా ఆయన వాళ్ళకి కట్ చేసేస్తున్నారు వాటర్ మెలన్. ఇది మా పెళ్లి ఫోటో అండి. నాకు చాలా బాగా నచ్చింది ఇది, అందుకే ఫోటో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారు, గేమ్స్ ఆడుతుంటే వీళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇంకా డిస్కస్ చేస్తున్నారనమాట, మళ్ళీ వెళ్దాం చేపలకి, చేపలు పట్టడానికి, ఇలా ఈరోజు ఎలాగైనా చేపలు పట్టాలి అని చెప్పి చెప్తున్నాడు.
నక్షత్ర.
ఇవి మా ఇంటి వెనకల బాత్రూమ్ ఉంటుంది కదా, ఇక్కడ మా ఊర్లో ఇంట్లో బాత్రూమ్ కట్టుకోరు, సపరేట్గా కట్టుకుంటారు. మా బాత్రూమ్ పక్కన ఇది ఇంటి వెనకల. ఈ చెట్లన్నీ నాటింది మా అత్త. పూలు చాలా ఉన్నాయి, కోసినట్లేదు ఈ మధ్య, అందుకే నేను పూలన్నా కోద్దాము కనకాంబరాలు అని పెరుగుదాం అనుకున్నాను. అంతలోపు మా అత్తే వచ్చి అన్నీ కోసేసింది. ఇక్కడ కనకాంబరాలే కాదు, చాలా నాటింది. కనకాంబరాలు ఉన్నాయి, అక్కడ మామూలు జాజి చెట్లు ఉన్నాయి, సన్నజాజి పూలు అంటారు కదా అవి ఉన్నాయి, పుదీనా చెట్లు ఉన్నాయి, మల్లెపూల చెట్లు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడే కాదు, ఇంకా వెనకలు కూడా ఉన్నాయి. పొయ్యి ఉంది కదా, పొయ్యి దగ్గర ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తాను మీకు ఒకరోజు మా ఊర్లో ఎలా ఉంటుంది అని. ఇంక ఇక్కడ మేము చేపలు పట్టడానికి వచ్చేసినాము. మామూలుగా అయితే వల వేసి అట్లా పడతారు కదా, ఇది ఏదో మోటార్ తెచ్చారు వీళ్ళు. మా ఆయన మామూలు కష్టాలు పడట్లేదు, ఎట్లయినా ఈరోజు చేపలు పట్టాలి అని చెప్పి ఇంకా అదేదో పైప్ ఎత్తుకొచ్చినారు, మోటార్కు బిగించినారు. ఆ మోటార్లో నీళ్ళు వేసి ఆయిల్ వేస్తూ దాన్ని లాగితేనా తాడుతో అక్కడ నుంచి వాటర్ అన్నీ పైప్లో నుంచి బయటకు వెళ్ళిపోయి చేపలు కనిపిస్తాయంట. అప్పుడు చేపలు పట్టుకోవాలంట, అది వీళ్ళ ప్లాను. ఇంకా వీళ్ళకు కొంచెం అర్థం కావట్లేదు ఎట్లా అని, అందుకని మా ఆయన వాళ్ళ పెద్దనాన్న ఉన్నాడు, ఆయన్ని పిలిచారు, ఎట్లా చేస్తాము చూద్దాం రా, ఈరోజు చేపలు పడదాము అని. అక్కడ ఆమె చూసారా, మా ఊరు ఆమె పట్టేస్తారేమో అన్నట్టు చూస్తూ ఉంది, మనం కూడా కొన్ని తీసుకుందాము అని చెప్పి. ఇంకా నేను మా పిల్లల్ని తీసుకురాలేదు, ఎండ ఎక్కువ ఉంది, మధ్యాహ్నం 3 గంటలు అట్లా అవుతుంది అని. వాళ్ళేమో నేను లేనని వచ్చేస్తున్నారు. ఇంకా మా అత్త తీసుకొస్తుంది వాళ్ళిద్దరిని, ఉండట్లేదు వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పి తీసుకొచ్చి వదిలేసిపోయింది. ఇంకా మేము ఇక్కడ కొంచెం నీడ ఉంది కదా అని చెప్పి ఇంకా అక్కడ కూర్చున్నాము కొద్దిసేపు.
నేను ఈసారి చేపలు పట్టేస్తారు, మా ఆయన వాళ్ళ పెద్దనాన్న కూడా ఉన్నాడు కదా అని నేను కూడా బాగా కాన్ఫిడెంట్గా ఉన్నాను. మా ఆయనకు అర్థం కాలేదు ఈరోజు పట్టగలమా లేదా అని. ఊర్లో పరువు పోతుంది ఇంకా పట్టకపోతే ఎన్నిసార్లు అని. అక్కడ చూసారా ఆ తాడు లాగాలి, ఎంత ఫోర్స్గా లాగుతాడు చూడండి, అంత ఫోర్స్గా లాగాలి. మా వాసుకి మా ఆయనకి ఇద్దరికి రావట్లేదు. ఎంతసేపు ఆ పైపులో నుంచి బుడద నీళ్ళే వస్తున్నాయి తప్ప మామూలు నీళ్ళు పోవట్లేదు. ఆ నీళ్ళు పోతేనే కదా చేపలు కనిపిస్తాయి. చేపలు పట్టుకోవాలంటే ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోవాల్సిందే, అది వీళ్ళ ప్లాను. కానీ అదేం జరిగేటట్లేదు. ఇంకా మా ఆయన వాళ్ళ పెద్దనాన్న చూసి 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 లేదురా ఇది అయ్యేటట్లేదు, ఇంక నేను పోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన కొద్దిసేపు ఉండి.
చేపలు పట్టేది ఉందా లేదా ఇప్పుడు?
చేపలు పడదాం ఉండు.
ఏ చి చి చి.
పై వంద నిండాలంటే ఇంక పెద్దది కావాలా.
పెట్రోల్ పోయి ఇప్పుడు పోయి అయిపోయింది.
ఇంకా బాగా ఉంది కదా.
కొంచెం పోయి. హాయ్.
పక్కన వేస్తున్నావా?
అయిపోయింది.
ఈ పై వంద నిండవేలా.
ఇంకా మీరు పట్టుకోండి, నేను పోతున్నాను ఇంటికని నేను వెళ్ళిపోతున్నాను పిల్లల్ని తీసుకొని. చాలా లేట్ అయిపోయింది. అది కాక ఏం చేసినట్టు కూడా లేదు, ఊరికి వచ్చినామే కానీ వచ్చినట్టు కూడా లేదు. కొద్దిసేపు రెస్ట్ అన్నా తీసుకుంటాను పోయి, మళ్ళీ జర్నీ చేయాలి కదా అని నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇవి మా మళ్ళు, ఇదంతా మా మళ్ళు అనమాట. ఇక్కడనే గుడి కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది మా ఊరు వ్యూ, గుడి కానీ పొలాలు ఇవంతా బాగుంటుంది.
ఎక్కడ పడుతున్నారు? రాలేదులే, పడ్డంలా. ఆహా.
ఇక్కడ మా అత్త ఉలవకాయ కొడుతుంది, ఇంకా ఉన్నాయని చెప్పి. మా మామ బయటకు వెళ్ళున్నారు. పిల్లలకి ఏవో చిప్స్, బజ్జీలు అవి తీసుకొచ్చారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చి బజ్జీలు తింటున్నాము. పోనీలే, ఇంత కష్టపడినందుకు, ఎండకు పోయి వచ్చినందుకు కనీసం ఇవైనా దొరికినాయని నేను బజ్జీలు తింటున్నాను. వాళ్ళు చిప్స్ ఏవో తింటున్నారు. ఇక్కడ మా వాసు ఈవినింగ్ మళ్ళీ పాలు పిండుతున్నాడు. లేట్ అయిపోయింది. ఇక్కడ ఈ టైంకే పాలు పిండుతారు. ఇంకా కాఫీ కూడా మేము ఈ టైంలోనే తాగుతాం. ఇంకా.